హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో ఉంటారు. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు మేకపోతులు ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగినాయి, లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. నాకు తెలిసి మార్కెట్లోకి ఇంతకు ముందు వచ్చి చూశాను, మార్కెట్లో మేకలు అనేది చాలా తక్కువ వచ్చున్నాయన్న. ఇక్కడ వచ్చేసి మనకి మేకలు అనేది చాలా తక్కువ వచ్చున్నాయి. మేకపోతులు కూడా కొద్దిగా రీజనబుల్ రేట్లే చెప్పారు. మన సబ్స్క్రైబర్స్ కోసం తిరిగాను రేట్లు ఎలా ఉన్నాయని. ఉదయం చూసినప్పుడు రేట్లు అనేది కొద్దిగా రీజనబుల్ రేట్లే చెప్పున్నారు. ఓకేనా, ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మేక పోతులు అనేది మార్కెట్లోకి ఎక్కువ వచ్చున్నాయి. మేకలు అనేది చాలా తక్కువ కట్టలు వచ్చాయన్న. ఉదయమే చూశాను, చాలా తక్కువ కట్టలు వచ్చున్నాయి. ఇప్పుడు మనకి మేకలు అనేది చాలా వరకు కొనుగోలు అయితే జరిగి బండ్లు అనేది కూడా లోడ్ తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా మేక ఇక్కడ కనిపించే ఈ బ్యాచ్, ఇక్కడ కనిపించే మేకలు మాత్రమే ఈ సంతలో ఇప్పుడు వరకు ఉండేది. ఈ కట్ట వరకే ఉన్నాయి. మిగతా మొత్తం మనకి పోతులు అనేది ఆగిపోయి ఉన్నాయన్న. ఎక్కువ మనకి తీసానా 6 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఆగిపోయి ఉన్నాయి అన్న. ఇది వచ్చేసి అతేస్తా బాబా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓకేనా, ఇది మనకి చాలా మంది అడ్రస్ ఎక్కడ ఎక్కడ అంటున్నారు అన్న. ఇక్కడ మనకి నెల్లూరు దగ్గర గూడూరు మార్కెట్ అన్న. ఇది ఇంతకు ముందు మనకి నెల్లూరు జిల్లా, కాకపోతే ఇప్పుడు జిల్లాలు మార్చారు కాబట్టి తిరుపతి జిల్లాగా చేశారు. తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కదన్న, ఇది గూడూరు టౌన్ నుంచి మనకి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో national highway Waragal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకే, ఉండే మేకపోతులు ధరలు ఎలా చెప్తున్నారు, ఏదైనా కొన్నారంటే ఆ కొన్న జీవాలు ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఏం బాబాయ్ మాట్లాడతావా? రావా రా. ఏం టిఫిన్ చేసా?
టిఫిన్ చేసామని 6,000 కదా మేకపోతు ఎట్టున్నదా?
చేసినవా? చెప్పు. 6,000 తీసుకో, డబ్బులు నేను కట్టేస్తాయి.
నువ్వే కదా డబ్బులా?
డబ్బులు నేను 6,000 ఇచ్చేస్తా, తీసుకోండి డబ్బులు కట్టి. చెప్పడం ఎందుకు, ఇచ్చేయి, ఇచ్చేసేయి, ఇచ్చే టీ తాడు ఎటు బట్టి.
9.5, 9.5, 9.5,
ఒరే 6,000 నువ్వు వదిలేయి, రేట్ అట్లా ఎందుకు ఇది చెప్తారు మీరు? రేట్లు అటు చెప్పా, నువ్వు ఉన్న రేటు చెప్పండి.
9,000.
9,000 చెప్తున్నావా? అయితే ఆ మాట చెప్పు. 6,000 అంటే ఎవరైనా నమ్మబల్లే జనాలా?
9,000 చేస్తారు కదా.
సరే రేటు చెప్పావు, కొనలేదు కదా నువ్వు. 6,000కి ఇస్తావా? ఇవుగా మరి అట్ట చెప్పడం. ఓకే, ఓకేనా. ఈ పోత అనేది మనకి 9,000గా చెప్పాడు. ఆయన చెప్పే రేటు కాదన్నా, వచ్చిన తర్వాత చూసుకుంటే బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 6,000 7,000 అనేది కాదు, అదేదైనా బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చేస్తున్నానా, వస్తున్నానా బలేవుడే.
ఆయన వస్తున్నాం అడిగే.
బాబాయ్ చెప్పు, నీదేం చెప్తున్నావా? 12,000 చెప్తున్నావు. ఎంత కడుగుతున్నారా?
10,500కి అడుగుతున్నాడు. ఓకేనా? ఈ పోత అనేది పోత మేక అంతా మేక ఉన్నట్టే ఉంది అదే దాని మొహమే. ఓకే, నీ పోత అనేది మనకి 12,000గా చెప్తున్నారు, 10,500కి అడుగుతున్నారంట. ఇంకా ఫైనల్గా ఇంకొక 500 అయితే 11,000కి ఆయన ఇచ్చేస్తాడు. ఓకే, చూడండి పోతులు అనేది ఎక్కువగా వచ్చున్నాయి సంతలేకి, పోతులు అనేది ఎక్కువ ఉన్నాయి. ఈ పోతులు అనే అన్నా వెళ్ళిపోతున్నావు ఏమే? ఈయనేనా? కాదులే, నువ్వంటే నేను ఇంకా కొనేవాడువా లేకపోతే అమ్మేవాడువా నాకు అర్థం కాపోయా. ఏమన్నా మార్కెట్ ఎట్టుందన్న పోతులు అసలు?
దాని సంగతి
లేట్ అయిపోయిందన్నా అక్కడ కుర్రద. ఏం కాలే రేట్, నువ్వు కనపడవు.
నాకు తెలీదా? నేను రావడమే ఫస్ట్ టైం అన్నా.
ఏదో ఒకటి చెప్పు.
ఫస్ట్ టైం వచ్చావా? ఏముందన్నా ఏం చెప్తున్నావు అంటున్నా, చెప్పనా?
అదిగో అదే వీడియో.
అవి పెట్టకూడదులే, అవి ఏదో చేసుకుంటున్నాయా.
ఏం చెప్పాలా?
చెప్పు రేట్ ఏం చెప్తున్నావు నువ్వు? వీడియో ముందుకు రాపలేలే. జత ఏం చెప్తున్నావు?
జత 24,000 చెప్తున్నావు అన్న.
జత 24, 12,000 చెప్తున్నావు. పోతూ వచ్చి చూసుకుంటే బార్గింగ్ చేసుకోవచ్చు.
అవును అవును, చేసుకోవచ్చు.
ఫైనల్గా 10,000 లెక్కన 20
11,000 లెక్కన ఫైనల్. 11,000,
అన్న 10,000కి అంటుండు.
11,000 ఫైనల్.
సర్లే 11,000 అనేది ఇంకా 10,000కి ఫైనల్గా వచ్చేస్తాయి.
అంతే.
ఓకేనా? మేకపోతులు అనేది మార్కెట్లో చాలా రీజనబుల్ రేట్లకే ఉన్నాయి. దగ్గర దగ్గరగా 25 నుంచి 30 కిలోలు కాదు, 25 కిలోల నుంచి 30 కిలోలు దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. జత ప్రైజు 24,000గా చెప్పారు. ఫైనల్గా మనకి 20,000కి అనేది మనకి ఫైనల్ రేట్కి అనేది వస్తాయి. మేకలు కూడా ఒక 2-3 అవి తక్కువే ఉన్నాయి, అవి ఒక 3, 4, 5 అట్లా మాత్రమే ఉన్నాయి. మార్కెట్లో మేకలు అనేది మొత్తం ఖాళీ, అసలు రాలేదు బ్రదర్. ఈరోజు చెప్పాలంటే మేకలు అనేది చాలా తక్కువ వచ్చున్నాయి. ఏమా అమ్మలా ఈరోజు మేకలు రాలేదని మీ ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారా? రేటా 18,000 చెప్పిండు ఆయన. ఆయన ఇందాక ఎవరో చెప్పిండ్రా నాకు 24,000 చెప్పారా? నువ్వే కదా చెప్పిందా? నేనే వెళ్ళిపోయినా, మేకలు రాలేదని. 18,000 చెప్తున్నావా? ఓకేనా? ఈ మనకి 5 మేకలు అనేది ఉన్నాయి. జోడి మనకి 18,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఈరోజు మేకలు తక్కువ కదా వచ్చింది, మేకలు తక్కువగానే వచ్చినాయి, పోతులు బాగా ఎక్కువగా వచ్చి.
తక్కువ.
ఓకేనా? ఈ 5 మేకలు మనకి జోడి వచ్చి 18,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా వచ్చిన తర్వాత చూసుకున్నామంటే ఒక రీజనబుల్ రేట్కే వస్తాయి మనకి. ఇంకా ఇవి కూడా ఉన్నాయి, 2 మేకలు 2 మరకలు, 2 మేకలు 2 మరకలు. ఈయన కూడా వచ్చేస్తాడు. నువ్వు కూడా వెళ్ళిపోతావా? 4 జీవాలు తీసుకుంటే నువ్వు కూడా వెళ్ళిపోతావా? చెప్పు, అదే చెప్తా నేను కూడా. ఏం చెప్పనున్నా? ఈ రెండు వచ్చి 25,000 సూటి మేకలు. నువ్వు రేట్ ఎక్కువ చెప్తున్నావా? మీ కాడికి రాకూడదా? మరకలా 15ా 17? 15. ఓకేనా? మరకలు అనేది మనకి 15,000, 7.5 వెయ్యి అనేది చెప్తున్నాడు. మేక మాత్రం 12.5 వెయ్యి. కొద్దిగా రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్పాడు ఈయన. సూటు మేకలే కానీ అంత భారీ సైజులు అయితే కాదు. కొద్దిగా ఈ రెండు అయితే మనకి రేట్ ఎక్కువ చెప్పాడు. అవి రీజనబుల్ రేటు 15,000 అనేది చెప్పున్నాడు. ఓకే, ఇంక ఇక్కడ 3 మేకలు ఉన్నాయి. ఈ 3 మేకలు చెప్పేసి రేట్ అయితే అడగదాం. నువ్వేం చెప్తున్నావు? ఈ 3 మేకలా 30,000, 10,000 మేక, సూడు మేకలు. ఓకే, ఈయన కూడా పర్లే, రీజనబుల్ రేటే చెప్పాడు ఆయన. 10,000 అంటే 30,000 అంటే ఆయన చెప్పే రేట్ అయితే కాదు. పెద్ద సైజు మేకలే, నల్ల మేకలు, సూటు మేకలు అనేది ఉన్నాయి మనకి. 30,000 ఒక మేకని 10,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేటు కాదన్నా, ఖచ్చితంగా మనకి ఫైనల్గా బేరం మీదకి వస్తే 8,000 అలా ఫైనల్గా ఒక్కొక్క మేక 8,000 అలా వచ్చేస్తుంది మనకి. ఆ మేకలు కూడా సూటు మేకలు అనేది కనపడతాయి. ఈ మేక అయితే సూటిది కాదు, ఆ పక్క మేక ఈ పక్క మేక సూటిది. ఇది మాత్రం కట్టి ఉంటుంది నాకు తెలిసి. రీజనబుల్ రేటే చెప్పాడు ఆయన, కానీ మేకలు అనేది పెద్దగా రాలేదు బ్రదర్. ఇంకుంటే మేక పోతులు అనేది ఉన్నాయి. మేక పోతులు అనేది ఒకసారి చూపిస్తాను. నెక్స్ట్ మనకి టైం కూడా 10:30గా వస్తుంది బ్రదర్. టైం మనకి 10:30గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి 5 మంత్స్ 4 మంత్స్ మధ్యలో ఏజే. 5 మంత్స్. ఏం బావా పోతులు అమ్మలా? ఎన్ని బావా? ఓ ఎన్ని బావా?
7
7. ఏం చెప్పినావా?
7,000 45,000.
7 పోతులు 45,000. ఓ ఇదే గుద్దేస్తున్నాయా? ఓ అమ్మ, వాడికి ఏందో పోసినట్టున్న పొద్దున్నే. ఓకేనా, 7 పోతులు అనేది ఉన్నాయి, 45,000. బావా అంటే అప్పుడు ఎంత బావా జత నాకు తెలీదా?
13,000 13.
13,000. నాకు లెక్కలు రావు బావ, అందుకు అడిగిందా. ఓకే, 7 పోతులు అనేది మనకి ఆ కట్ట మీద అయితే 47 బావా, 45? 45 బావా. అరే ఎడుతుడు ఏ. ఓకేనా, అతను చెప్పే రేట్ అయితే జత వచ్చి మనకి 13,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇలాంటి పోతులు తక్కువగా వచ్చున్నాయి బ్రదర్. ఇలాంటి సైజు పోతులు అనేది మార్కెట్లో తక్కువ వచ్చున్నాయి. అన్నీ మనకి పెద్ద పోతులు బ్రదర్. ఇక్కడ వచ్చేసి చూడండి, అన్నీ పెద్ద సైజు పోతులు అనేది వచ్చున్నాయి మనకి. ఎవరయ్యా
ఎవరు మనవదు
తెలీదా? ఎవరు లేరుడా? ఓకేనా, ఈ పోతులు అనేది ఎవరు ఇక్కడ బేరం అయితే అడగదాం అనుకున్నా లేవు. అన్నీ మనకి 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. బేరం చెప్పేదానికైతే ఎవరైనా బాబాయ్ మనేనా? మన తీస్తున్నా బాబాయ్ మనేనా? ఫోన్ మాట్లాడుతున్నా బాబాయ్. ఓకే ఉన్నారు. ఈయన మన రేట్ అయితే ఏం చెప్తున్నారో చూద్దాం ఒకసారి. ఈ మనకు వచ్చేసి ఇక్కడ 5 మంత్స్ పిల్లలు అనేది ఒక 4 వస్తాయి. మిగతా అనేది 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా 20 కిలోలు పైన అనేది లైవ్ వెయిట్ వస్తుంది. 20 కిలోలు అనేది పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ఏం జత బాబాయ్?
జత చెప్పినావా? 20,000 చెప్పినావా?
జత 20,000 చెప్పావు అన్న. వస్తున్నా.
14,000 కడుతున్నారా?
12,000 చెప్తాను నమ్మరన్నా.
మనమేం అబద్ధం చెప్పలేదు.
అవును అవునులే బాబాయ్, నువ్వు చెప్పావు. ఎంత కడుతున్నారు బాబాయ్ మామూలుగా?
వాళ్ళు 14,000 కడుతున్నారు.
14, 7,000 లెక్కన అడుగుతున్నారు. లేదు మార్కెట్ లేదు, మేకపోతులు అనేది పెద్దగా మార్కెట్ లేదు.
లేదు లేదు.
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఎన్ని పోతులు బాబాయ్?
11.
11. జత వచ్చి మనకి 20,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది కాదన్నా, ఖచ్చితంగా బార్గింగ్ అని ఉంది. కానీ మరీ ఘోరంగా అడుగుతున్నారన్న. 10,000 చెప్పాడు, పిల్లని 7,000 లెక్కన అనేది అడుగుతూ మరీ ఘోరం. అంత దగ్గర దగ్గర ఏదైనా ఉంటే బార్గింగ్ అనేది ఉండొచ్చు, మరీ అంత తక్కువ అనేది కరెక్ట్ కదా అన్నా. చెప్పనా, వీడియో తీయమంటావా?
మళ్ళీ అన్నా చెప్పన్నా, ఎవరన్నా
మన దగ్గర లోకల్ కదా.
అన్నా చెప్పన్నా, చెప్పన్నా.
నీకోసం, నీ సక్సెస్ కోసం, నీకోసం 1000 రూపాయలు ఇచ్చేస్తా దాన్ని.
నా కోసం, నా కోసం,
నీకోసం, నీ మన సబ్స్క్రైబర్ కోసం, నీ మన కోసం 1000 రూపాయలు ఇస్తా.
మన సబ్స్క్రైబర్స్ కోసం, నా కోసం 1000 రూపాయలకి ఇచ్చేస్తావు.
దాన్ని 1000 రూపాయలు ఇచ్చేస్తా.
తీసేసుకున్నాడు, రెండు డబ్బులు ఇస్తుండు. ఇయ్యను నువ్వా?
కాల్ చేయాలి, నా నెంబర్ చెప్పాలి కదా.
ఇదిగో రెడీగా. అదేంది, ఆయన నా సబ్స్క్రైబరే కదా, నాకు కాబట్టి 1000 రూపాయలకి ఇస్తావు.
నీకు కావాలి తీసుకో
టీ అన్న 1000 రూపాయల ఇస్తుండు నాకే.
నీ కాబట్టి నా ముందు ఆయన తీసుకుంటావు నువ్వా?
సరే నేను ఇచ్చేనా?
నువ్వు ఇచ్చే సరే.
టీ టీ అన్న, టీ టీ. సర్లే, సరేనా. ఎంత?
ఇది 13 ఉంది.
ఇది 1000 రూపాయలకు వస్తుంది, ఇది 1000 రూపాయలకు వస్తుంది. అది పోతా మరకదే పోతు. ఎంత? 3.5 చెప్తున్నావా? తక్కువ వచ్చి ఉన్నాయి అన్నయ్య, మార్కెట్ లేదు అసలు, అడిగేవాడే లేడు. తిన్నారా? ఓకేనా. మనకి మేకపోతులు అనేది చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. పెద్ద పోతులు అనేది చూద్దాం ఒకసారి. హాయ్ అన్నయ్య, చూడండి. బాగా అమ్మింది, బేరం బాగుందా? ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి మనకి కొన్నట్టున్నారు, కొన్నారా అమ్మారా? ఓ అమ్మారా కొన్నారా? ఇలా మీరు అమ్మతారు, కొనేవాళ్ళు కాదు.
మేము అమ్ముతాం కాదు అమ్మాయి.
మీయేనా? ఏనా ఎంత చెప్పున్నారా?
హై రేట్ అది అయినా ఉండరు నెక్కులోనే
ఓ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, దొంగకున్నావు, బండికి అడిగిరాట
పక్కన
వెళ్ళిపోయాడు ఆయన. ఆయన బేరం అయితే ఎంత చెప్తున్నాడు అన్న మామూలుగా? రేటు చెప్పకూడదా?
మీరు అడగకూడదు.
మేము అడగకూడదు, మేము చెప్పకూడదు. ఓకే, చెప్పకపోతే ఇంకేమైనా చెప్పే వాళ్ళని అడుగుతాం, అంతే కదా, అంతే కదా. మీరు చెప్పనప్పుడు మనం కొడతామా తిడతామా? ఓకేనా. వాళ్ళు రేటు చెప్పడానికైతే ఇష్టపడలేదు మనకి. ఇక్కడ అన్నీ మనకి సన్న పిల్లలు అనేది ఉన్నాయి. చూడండి, చాలా వరకు పోతులు అనేది చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయన్న. ఇక్కడైతే కొన్ని బ్యాచ్ పోతుల మరకలేవే. ఎవరే బ్రదరు? మనేనా? మనేనా? ఎన్ని ఉన్నాయి?
9 8 7 ఉండేది.
9, ఏడేనా? ఇవే కదా మన. ఏం చెప్పను ఉన్నాయి ఆయనేనా? ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి మేక పోతులు అనేది 7 మేక పోతులు అనేది ఉన్నాయి. ఆయన ఏదో డబ్బులు లెక్కేస్తున్నాడు, వెళ్ళి రేట్ అడిగినా చెప్పబోతాడో చెప్పడో తెలియదు కానీ ఇవన్నీ మనకి అమ్మకుండా ఆగిపోయాయి బ్రదర్. ఇక్కడ అన్నీ మనకి అమ్మకుండా ఆగిపోయాయి కాబట్టి రేట్లు అడిగినా చెప్పడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే రేట్లు అనేది చాలా తక్కువ, చాలా తక్కువ అనేది ఉన్నాయి మేకపోతులు. మేకలు మాత్రం ఈ వారం రాలేదు. నెక్స్ట్ వారం మేకలు ఏదైనా వస్తాయేమో, మార్కెట్ ఎలా ఉందో చూపిస్తా. కొనుగోలు అనేది పెద్దగా జరగలేదన్న. ఇక్కడ మేకపోతులు కానీ మేకలు కానీ ఏమన్నా మాట్లాడాలా ఏంది? మేకలు కానీ మేకపోతులు కానీ కొనుగోలు అనేది పెద్దగా జరగలేదని చెప్పాలి. మార్కెట్లో ఈరోజు మేకలు మేకపోతులు కూడా, మేకలు అనేది తక్కువ వచ్చాయి, వచ్చినా కూడా పెద్దగా సేల్ అనేది లేదు. మేకపోతులు మాత్రం చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ వచ్చి మనకు ఒక 5 పోతులు అనేది ఉన్నాయి. 5 ఏం చెప్తున్నాడో వా సౌండ్ ఏమి నాయనా ఈ సౌండ్లా. బాబాయ్ మనేనా అమ్మారా?
అమ్మలో ఉండే
ఏం చెప్తున్నావు బాబాయ్? ఏం చెప్తున్నావు జత?
జత
ఏం చేస్తా? తెగచర్లా. ఏం చేస్తున్నావు బాబాయ్?
జత 17,000, 8.5, 8.5.
8.5 వెయ్యి, 8.5 వెయ్యి. ఓకే ఓకే, కాదులే అది ఉండాలి సౌండ్కి వినపడదని. ఓకేనా, మన బాబాయ్ అయితే ఒక జత 17,000, పిల్ల అనేది 8.5 వేలు లెక్కనైతే చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా 20 కిలోలు అనేది లైవ్ వెయిట్, దగ్గర దగ్గరగా 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఫైనల్గా మనకి 16,000, 15.5 వెయ్యి ఫైనల్గా ఈ బేరం అనేది మనకు వచ్చేస్తాయి. ఏ ఊరు మందే? లలితా నగరా? ఓకే ఓకే సరేనా. ఓకే, మనకి ఇంకెక్కడ వచ్చేసి ఇంకొక బ్యాచ్ అనేది ఉంది. ఇది తీసేసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా పెద్ద పొట్టేళ్ళు వీడియో తీసుకోవాలి, గొర్రెలు వీడియో తీసుకోవాలి. టైం మనకి 10:30 అవుతుంది. ఎటపోయిండు ఇక్కడ ఎవడు లేడు, ఎటపోయిండు? ఓకే, ఇవి కూడా పోతులేనా? పోతులే ఉన్నట్టుండి, ఇవి కూడా పోతులే ఉన్నాయి. కానీ రేట్ చెప్పడానికైతే ఎటపోయాడా మన బావ? ఎటపోయాడా? ఎటపోయాడా? నీయనా? ఆ చిట్టువేలు ఆబా అతను నిండా, చిట్టువేలు అతను నిండా, అన్నదమ్ములు ఇద్దరు బా నీయనా?
నాయే కదా
అబ్బా ఈ సౌండ్ ఓరి నాయన ఏంద్రా, ఏం అమ్మలయ్యా?
అడుగుతారు మూడు నాలుగు.
ఏం చెప్పుండవా?
చూడే చూడు
చూడు చూడు, చీపు వాడు కొంటే వాడు ఫ్రీ. నా వెంకీ మనపోటీ అన్న.
ఇంకొక ఆయన గూడూరు చెప్తున్నాడు. ఆయన చెప్పారు ముస్లిమ్స్ అతను.
ఆయన అలీఖాన్ అలీఖాన్ అలీఖాన్.
ఆయన ఏడు
ఏం చెప్పండి చెప్పా. నువ్వు చెప్పేటప్పుడు ఏం చెప్పాలంటే ఒకడు కొంటే వాడు ఫ్రీ అని చెప్తే వస్తారు. రెండు రేటు ఒక రేటు చెప్పుకో.
అంతేలే.
ఒకడు కొంటే వాడు ఫ్రీ ఆఫర్ అని చెప్పు, అప్పుడు అయిపోతాయి. ఏం చెప్పను చెప్పు, ఏం చెప్పను?
ఒకటి 10,000 చెప్పిన ఆఫర్ ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
ఒక్కోటి 10 అంటే ఆఫర్, వాడు ఫ్రీ. ఓకే, అట్ట చెప్పాలా? అది ఓకే ఓకేనా. ఇది వచ్చేసి మనకి ఒకటి కొంటే వాడు ఫ్రీ, ఒకటి వచ్చి 10,000, జత వచ్చి మనకి 10,000 అనమాట. ఓకే, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే చూడండి అన్న, చాలా వరకు అయితే మేకపోతులు అనేది ఎక్కువగా ఆగిపోయి ఉన్నాయి, పెద్దగా సేలింగ్ అనేది లేదు. ఓకే, ఇంకా మనం ఇంకా పెద్ద పొట్టేళ్ళు గొర్రెల వీడియో తీసుకోవాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా మేకలు మేకపోతులు ఉదయాన్నే వీడియో తీసానని ట్రై చేస్తాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి పొట్టేళ్ళు ఇప్పిస్తూ బాగా లేట్ అయిపోయింది. ఈ వారం వీడియో తీయడానికి కూడా టైం కుదరలా. కానీ ఎలా ఉంది మార్కెట్ చూపించడానికి అయితే వీడియో తీశాను. కానీ నెక్స్ట్ వారం అన్న పిల్లలు ఈరోజు పొట్టేళ్ళా వస్తాను, ఒక్క నిమిషం అన్న, టైం లేదు.
రా బండి చూద్దురా.
ఓకేనా, వస్తానప్ప. ఓకేనా, నెక్స్ట్ వీక్లో మనకి మేకలు మేకల వీడియోలను నీట్గా చూపిస్తాను. ఈ వారం అయితే మనకి పెద్దగా మేకలు అనేది రాలేదు, పోతులు కూడా పెద్దగా సేల్ అనేది లేదు మార్కెట్లో. పెద్ద పోతు పిల్లలు అనేది మనకి 25 కిలోలు 30 కిలోల పోతులు కూడా మనకి 20,000కి అనేది వస్తున్నాయి. ఇంకా రేపు వారం ఇంకా తక్కువ రావచ్చు, రేట్ అనేది పెరగచ్చు. నెక్స్ట్ వీక్లో నీట్గా చూపిస్తా. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.